రాజన్న siricilla జిల్లా ఇల్లంతకుంట ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో భారత్ పెట్రోలియం వారి డీజిల్ బంకు, పెట్రోల్ బంకు పునః ప్రారంభోత్సవానికి సిద్ధమైంది. ఈ పెట్రోల్ బంకును ఈ నెల పదిహేడవ తేదీ తొలి ఏకాదశి రోజున ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ప్రారంభించనున్నారు. ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు నిర్వహించబోయే ఈ కార్యక్రమంలో ప్యాక్స్ సభ్యులు, రైతులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని ప్యాక్స్ కార్యదర్శి చిట్టి రవీందర్ రెడ్డి పిలుపునిచ్చారు.
గౌరవ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ కార్యవర్గ సభ్యులకు మరియు సంఘ పరిధిలోని సంఘ గౌరవ రైతులకు, సభ్యులకు అందరికీ మనవి చేయనిది ఏమనగా, రేపు మన సంఘం యొక్క డీజిల్ మరియు పెట్రోల్ పంపు పునః ప్రారంభోత్సవం ఉన్నది. కావున మండల ప్రజానీకానికి, రైతులకు, సంఘ సభ్యులకు అందరికీ మనవి చేయనిది ఏమనగా, ఇట్టి కార్యక్రమంకు తప్పకుండా హాజరు కాగలరని మనవి. ఇందులో ముఖ్యంగా మన గౌరవనీయులు మానకొండూరు శాసనసభ్యులు శ్రీ డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు మరియు మన సహకార బ్యాంక్ అధ్యక్షులు కొండూరు రవీంద్రరావు గారు ఇట్టి కార్యక్రమంలో పాల్గొని ఈ ప్రారంభం చేయుచున్నారు. కావున.